హలో హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగుండారా? అందరూ బాగుండాలి, అందరిలో నేను ఉండాలి. ఈరోజు వచ్చేసి మైసూర్ బోండాలు చేస్తున్నాను. మైసూర్ బోండాలు అంటారు, వంటలు అంటారు. ఇది వచ్చేసి మైదా పిండితో చేస్తున్నాను. ఒక 3 ఎర్రగడ్డలు బాగా క్లీన్ చేసి పెట్టుకుని ఆడ పెట్టుకో ఉన్నాను. ఇలా కట్ చేసేసుకున్నాను క్లీన్ చేసేసి. తర్వాత వచ్చేసి మైదా పిండి వచ్చేసి ఒక అరకిలో మైన ఉంది. ఆ మైదా పిండి తీసేసుకొని పచ్చిమిరపకాయలన్నీ కట్ చేసి పెట్టేసుకొని, ఉల్లిపాయలు కట్ చేసుకొని, కరివేపాకు, కొత్తిమీర, మైదా పిండి, ఉప్పు అన్నీ వేసుకొని కొద్దిగా నీళ్ళు వేసి అనేది వేసుకొని బాగా కలుపుకోవాలి. మనం బజ్జీల టైప్లో వేసుకునే మైన కలుపుకోవాలి. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. నేను గట్టిగా అరిస్తేనే మీరు సబ్స్క్రైబ్ చేస్తారా, లేకపోతే చేయరు. ఇవి వచ్చేసి మైసూర్ బోండాలతో ఇలా అన్నీ ఒక్కొక్కటే తయారు చేసుకొని మైదా పిండి వేసి కొద్దిగా సాల్ట్ వేసి కొంచెం సోడా పిండి వేసేసి మనము ఆ బజ్జీకి వచ్చే మైన నీళ్ళు పోసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా అన్నీ వేసేసుకొని బాగా కలుపుకుంటున్నాను. పైగా కొద్దిగా నూనె కూడా వేసేసి, ఎందుకంటే సాఫ్ట్గా క్రిస్పీగా బాగా రావడానికి ఇలా కలిపేసుకున్నాను. చూడండి ఎలా ఉందో, చాలా బాగుంది కదా. ఇప్పుడు స్టవ్ వెలిగించి స్టవ్ మీద పెనం పెట్టేసి ఆయిల్ వేసేసి ఆయిల్ బాగా వేడెక్కినాక మనం బజ్జీలు అనేది బోండాలు అనేది వేయాలి. ఇలా కొద్ది కొద్దిగా తీసుకొని ఇలా మామూలుగా అయితే ఉల్లిపాయలు, కొత్తిమీర, పుదీనా ఇలాంటివి ఏమి వేయరు, ఒట్టి మైదా పిండితోనే చేసేస్తారు. అలా చేస్తే టేస్ట్ అనేది ఉండదు కాబట్టి కొంచెం నోటికి టేస్ట్గా, కొంచెం క్రిస్పీగా, కొంచెం గరం గరంగా ఉండాలని నేను అన్నీ ఇలా వేసేసినాను. ఒకసారి ఇలా చేసుకొని ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంటాయి. దీంట్లోకి చట్నీ అవసరం లేదు, సాంబార్ అవసరం లేదు, ఒట్టి అయినా తినొచ్చు టైంపాస్గా. ఓకే, ఎలా చేశాను అనేది కామెంట్ పెట్టండి అండ్ లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. Okay, bye.